కార్తీక మాసాన్ని పురస్కరించుకుని Tirupati చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం నిర్వాహకులు చిత్రపు హనుమంతరావు ఆధ్వర్యంలో కార్తీక వన మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. Tirupati శ్రీ కోదండరామాలయం దక్షిణమాడ వీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో శుక్రవారం ఉదయం 10 గంటలకు ప్రారంభమైన ఈ కార్తీక వన మహోత్సవంలో మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, శ్రీ శివకేశవుల పూజను పవన్ స్వామి శాస్త్రోక్తంగా నిర్వహించారు. అలాగే కార్తీక వన మహోత్సవ విశేషాలను చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు వివరిస్తూ, కార్తీక మాసం హిందువులకు పవిత్రమైనదని, కార్తీక వన సమారాధన వంటి కార్యక్రమాలు సమాజాన్ని ఒక్కటిగా చేస్తాయని, ఈ సంప్రదాయాలు సమాజాభివృద్ధికి దోహదపడతాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ధాత్రి పూజ, తులసి దామోదర పూజ, శివకేశవ పూజ, అభిషేకం నిర్వహించారు. తులసి మరియు ఉసిరి చెట్ల పూజతో పావనమైన వాతావరణం నెలకొంది. అనంతరం సౌందర్యలహరి ఆధ్యాత్మిక సమూహ నిర్వాహకులు నాదెళ్ల హేమలత వారి బృందం ఆధ్వర్యంలో విష్ణు సహస్రనామ పారాయణం నిర్వహించారు. కాగా కార్తీక మాసంలో శివకేశవుల నిద్దరిని అభేదంగా పూజించడం దీని వెనుక గల ఆంతర్యమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అప్పలాయగుంట శ్రీ సుదర్శన నరసింహ దేవాలయ నిర్వాహకులు లక్ష్మీ రంగనాథన్, భాగవతుల జయలక్ష్మి, అపర్ణ, సిఆర్కే శేషగిరిరావు, డాక్టర్ శమంతకమణి, రాజ్యలక్ష్మి, బ్రాహ్మణ బ్యాంకు మేనేజర్ పిఆర్ఎల్ కుమార్, లీలావతి తదితరులు పాల్గొన్నారు.
చివరి రోజుల్లో పరమేశ్వరుణ్ణి ఆరాధించాలనేటువంటి మా బ్రాహ్మిన్ కోఆపరేటివ్ సొసైటీ సభ్యులందరికీ కూడా కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి సత్సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని రాములవారి దక్షిణమాడ వీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వద్ద కోదండరామస్వామి వారి ప్రాకారవనంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ధాత్రీ పూజ, రుద్రాభిషేకం, తులసి పూజ, అనంతరము ధాత్రీ వృక్షం దగ్గర భోజనం చేయటం అనేది విశేషం. కార్తీక మాసంలో విశేషించి ధాత్రి ఉసిరిక చెట్టు యొక్క ఫలితం అమోఘమైనది. కార్తీక మాసాల్లో అన్నింటికీ కార్తీక మాసం మహోన్నతమైనది, అంటే శివకేశవులకి ప్రీతిపాత్రమైనది. అందుకే కార్తీక దామోదర పూజ నిర్వహిస్తారు. శివ రుద్రాభిషేకంతో పాటు దామోదర పూజ, అలాగే సాక్షాత్ విష్ణు స్వరూపము లక్ష్మీ స్వరూపమైనటువంటి ఉసిరిక చెట్టుకు పూజ చేయటం. ఉసిరిక చెట్టు యొక్క విశేషం పరమేశ్వర స్వరూపమైనటువంటి శంకరాచార్యుల వారు భూలోకంలో నలయాడుతున్నప్పుడు ఒక పేదవారి ఇంటి ముందు ఆగి భవతీ భిక్షాందేహి అంటే ఆ పేదవారి దగ్గర ఏమీ లేకపోతే ఒక చిన్న ఎండిపోయిన ఉసిరిక ముక్క ఆమెకిచ్చి తన అశక్తత దాటుకున్నందుకు పరమేశ్వరుడు ఆమెను కరుణించి బంగారు ఉసిరి వృక్షాల యొక్క కనక వర్షం కురిపించిన ఆ పరమేశ్వరుడు అంతటి మహోన్నతమైనటువంటిది ఆరోగ్యప్రదమైన సకల ఆరోగ్యప్రదమైనటువంటి ఉసిరి ఈ నెల్లికాయ మనం ఈ పదాల్లో చెప్పుకునేటువంటి దాని విశేషము.
ఇక్కడ చిగోరా సంస్థలో చిత్రపు హనుమంతరావు గారు అన్నగారు చక్కటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో ఎన్నో కార్యక్రమాలు చేశారు. సౌందర్యలహరి గ్రూప్ తరఫున మేము కూడా సుధావాణి గారు నేను కలిసి చాలా కార్యక్రమాలు Tirupati లో దీపోత్సవం కానీ, తర్వాత గోగర్భండాంలో దీపాలు వదలటం కానీ, కొండ మీద వనమహోత్సవం కానీ అన్నీ చేశాము. ఈ చిగోరా సంస్థలో ఈరోజు అభిషేకము, బ్రాహ్మణ సంతర్పణ, ధాత్రి పూజ అన్నీ, దామోదర పూజ అన్నీ జరుగుతున్నాయి అన్నగారి ఆధ్వర్యంలో.
ధాత్రి పూజ, దామోదర పూజ.
చాలా విశిష్టత కలిగింది కదండి కార్తీక మాసం. ఇంకా రేపటితో అయిపోతుంది, ఆదివారంతో అయిపోతుంది. ఇంకని పెట్టుకున్నారు ఇక్కడ. చాలా సంతోషం అండి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.